హాయ్ హలో అండి, అందరికీ ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? క్రిస్మస్కి నేను ఒక మంచి స్పెషల్గా చాక్లెట్ ప్లమ్ కేక్ చేద్దామని మీ ముందుకు వచ్చాను. అది చూడండి ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంటే, కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళైనా సరే, బ్యాచిలర్స్ ఎవరైనా సరే ఈజీగా చేసుకోగలుగుతారు. నేను చేసింది చూడండి ఒకసారి మీరు. అబ్బా, కేక్ చేయడం ఇంత ఈజీనా అనిపిస్తుంది మీకు. ఇది ఓవెన్ లేకుండా కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. అది చాలా సింపుల్గా చూడండి ఎంత ఈజీగా చేసుకోవచ్చు అనేది ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తున్నాను. ఒకసారి మీరు కూడా చూడండి, తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు కూడా ఈజీగా వచ్చేస్తుంది. చాలా చాలా సింపుల్ అనమాట. ఇప్పుడు అది ఎలా చేస్తున్నా, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం చూడండి. ముందుగా కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను అనమాట. జీడిపప్పులు, బాదం పప్పులు, అలాగే వాల్నట్స్. ఇంకా కావాలంటే మీరు కిస్మిస్లు, ఇంకా వేరే కూడా ఇంకేమైనా మీకు కావాల్సినవి తీసుకోవచ్చు. వీటితో పాటు చాకో చిప్స్ కూడా తీసుకున్నాను అనమాట. చాకో చిప్స్ కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, పిల్లలు బాగా ఇష్టపడతారు. పంచదారని ముందుగా కొంచెం మిక్సీలో వేసి పొడి చేసుకున్నాను. ఎంత అంటే ఇవి ఒక 200 గ్రాములు. అలాగే 3 ఎగ్స్ కొట్టి మిక్సీ చూడండి, ఇది ఎంత ఈజీగా చేసుకోవచ్చు అనేది మీకు ఇప్పుడు అర్థమవుతుంది. మిక్సీ జార్లో వేసుకుంటున్నాను బీట్ చేయడానికి. 3 ఎగ్స్ తీసుకున్నాను అనమాట. మూడింటిని మిక్సీలో కొంచెం బాగా మరీ ఫాస్ట్ దానిలో కాకుండా కొంచెం మీడియంగా ఇలా తిప్పుకోవాలి మనం. అలా తిప్పుకుంటే బాగా ఫోమ్ లాగా ఇలా వస్తుంది చూడండి, నురగ నురగ చక్కగా బాగా వచ్చింది.
ఇప్పుడు దీనిలోకి ఒక 60 గ్రామ్స్ బటర్ తీసుకున్నాను. ఇది సాల్ట్ లేకుండా ఉండాలి, అన్సాల్టెడ్ అనమాట. ఇది వేసుకొని ఇలా డైరెక్ట్గా మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే మనం షుగర్ పౌడర్ రెడీ చేసుకున్నాం కదా, ఇది కూడా వేసుకొని ఒక్కసారే వేసేసుకోవచ్చు. వేసుకొని మొత్తం కలిపి మళ్ళీ మిక్సీలో బాగా తిప్పుకోవాలి. ఇగో చూడండి ఇలా వస్తుంది ఆ మిక్సర్. ఇది తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ట్రేకి వెన్న రాసుకొని రెడీ చేసి పెట్టుకుందాం. కేక్ ట్రే ఉంటుంది కదా, అది మన సైజు కొంచెం చిన్నది తీసుకుంటే హైట్గా వస్తుంది, వెడల్పు తీసుకుంటే కొంచెం హైట్ తక్కువ వస్తుంది. నేను చిన్న ట్రేనే తీసుకున్నాను చూడండి. దానికి వెన్న రాసుకుంటున్నాను. ఇది అంతా అప్లై చేసిన తర్వాత దీనికి బటర్ పేపర్ వేసుకుంటున్నాను. బటర్ పేపరు మనకి కొన్ని ఒక్కోసారి పెద్ద సైజులు వస్తాయి, అది కొంచెం మనకి దీనికి సరిపోయి కరెక్ట్ సైజ్ వేసుకుంటే కేక్ కూడా కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట. దీనిపైన మళ్ళీ కొంచెం బటర్ రాసుకుంటున్నాను చూడండి. ఈ బటర్ రాసేసుకొని ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పిండిని, ఇప్పుడు మైదా పిండి ఒక 200 గ్రామ్స్ తీసుకున్నాను. 200 నుంచి 250, ఉట్టి ప్లెయిన్ అయితే 250 గ్రామ్స్, మామూలు పావు కేజీ తీసుకోవచ్చు. కోకో పౌడర్ కూడా వేస్తున్నాను కాబట్టి కొంచెం తగ్గించాను అనమాట. ఎందుకంటే 200 గ్రామ్స్ మైదా తీసుకొని ఒక 2 స్పూన్స్ కోకో పౌడర్ వేసుకున్నాను. దీనిలో ఒక హాఫ్ స్పూను బేకింగ్ పౌడరు, ఒక క్వార్టర్ స్పూను బేకింగ్ సోడా, వేసుకొని మొత్తాన్ని కలిపి జల్లించుకోవాలి. ఇవన్నీ కలిపి జల్లించుకుంటే బాగా కలుస్తుంది అనమాట. ఇలా జల్లించేసుకున్నాక చూడండి, మొత్తం కలిపి ఇలా జల్లించేసుకున్నాం. ఇప్పుడు మిక్సీలో వేసుకున్న మిక్సర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకొని దానిలోకి ఇప్పుడు మనం జల్లించుకున్నాం కదా పిండి, కోకో పౌడరు, మైదా, అలాగే బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా అన్నీ కలిపి వీటిని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు వెనిలా ఎసెన్స్ వేసుకుంటున్నాను, ఒక మూత అంటే ఒక స్పూన్ అంతా, మంచి ఫ్లేవర్ కోసం. చూడండి, దీన్ని బాగా కలపెట్టుకోవాలి. ఇది బాగా మిక్సర్ కలుపుకోవడంలోనే ఉందండి, బాగా కలుపుకోవాలి. ఇది ఒకే డైరెక్షన్లో కలపాలి, రివర్స్లో మళ్ళీ కలపకూడదు. ఒకే డైరెక్షన్ ఇలా కలుపుకుంటూ అది మిక్సర్ బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, థిక్నెస్ కొంచెం ఇలా రావాలి కన్సిస్టెన్సీ. దీనిలోకి ఇప్పుడు నేను చాకో చిప్స్ కూడా వేసుకుంటున్నాను. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా వచ్చాక ఇది బాగా పొంగుతుంది అనమాట. ఇలా ఉన్నప్పుడు చాకో చిప్స్ కూడా దీనిలో యాడ్ చేసుకుంటున్నాను. అవి వేసుకొని మరి ముందుగా మనం డ్రై ఫ్రూట్స్ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకుంటున్నాను. చూడండి, ఈ పొడి కూడా వేసేసుకుంటే అది ఆప్షనల్ అనమాట, మన ఇష్టము. ఈ రెండు అది నేను ఉందని వేస్తున్నాను, మీరు మీ ఇష్టం అన్నట్టు వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం చిక్కబడినట్లుంది ఈ పౌడర్ వేసేసరికి కొంచెం. అప్పుడు ఏం చేయొచ్చు అంటే కాచి చల్లార్చిన పాలు ఒక 2 స్పూన్లు ఇలా పోసేసుకొని బాగా కలుపుకున్నామంటే మళ్ళీ కరెక్ట్గా వచ్చేస్తుంది కన్సిస్టెన్సీ. అంటే ఈ పౌడర్ వేసేసరికి కొంచెం గట్టిపడినట్లుంది, ఇప్పుడు కరెక్ట్గా వస్తుంది చూడండి. ఇలా కలిపేసేసుకొని ఇలా రెడీ అయిన దాన్ని మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా కేక్ ట్రే, దానిలోకి పోసేసుకోవాలి మొత్తాన్ని. చూడండి, మొత్తం ఇలా పోసేసుకోవాలి. పోసుకొని కొంచెం ట్యాప్ చేసుకోవాలి, ఎందుకంటే ఎయిర్ బబుల్స్ అవి ఉండొచ్చు, అందుకని చెప్పి మొత్తాన్ని ఇలా కొంచెం ట్యాప్ చేసేసుకొని దీన్ని మళ్ళీ పైన కొంచెం చాకో చిప్స్ వేసుకుంటున్నాను నేను. ఈ కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా కొన్ని కొన్ని వేసుకోవచ్చు దీనిపైన, బాగుంటుంది డ్రై ఫ్రూట్స్ వేసుకున్నా కూడా. తర్వాత ఓవెన్లో 180 డిగ్రీస్ దగ్గర నేను బేక్ చేసుకుంటున్నాను. ఒక 35 మినిట్స్ టు 40 మినిట్స్ చూసుకోవాలి. 35కి చాకు గుచ్చి చూస్తే అంటుకోకుండా ఉండాలన్నమాట. అంటుకుంటే మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ పెట్టుకోవాలి. చూసారా, ఇది మామూలు కేక్, ఇది ఓవెన్లో కాకుండా కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. అది ఈసారి ఇంకొకసారి చూపిస్తాను. చూసారా ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చిందో చూడండి, చాలా బాగుంది కదా. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.